Hello everyone, నేను మీ Bhargavi. Welcome to Anuakshu vlogs and talks. రోజులాగానే బయట ముగ్గేద్దామని చెప్పేసి బయటకు వచ్చేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళ చెట్టుకు చూస్తే ఎన్ని మందారం పూలు కాసినాయి చూడండి. పచ్చని చెట్టుకి ఎర్రని గులాబీ పూలు లాగా మంచి మందారం పూలు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే. ఈవెన్ మా గలీలో చాలా పూల చెట్లు ఎక్కువే ఉన్నాయనుకోండి. మా గేట్ ముందు, మా గేట్ పక్కన, మా ఇంటి పక్కన, మా ఇంటి ఎదురుగా చాలా మందారం పూలు ఉన్నాయి. వీటితో పాటు ఒక గోరింటాకు చెట్టు కూడా ఉంది. సో దండయాత్ర చేసినట్టు జనాలందరూ ఆ గోరింటాకు చెట్టు మీద పడి మొత్తం తెంపేసుకున్నారు, ఆషాఢం కదా. సో నన్ను నేను బయట అయితే ముగ్గేసుకొని ఇంట్లోకి వచ్చేసే లోపు మా అను అయితే లేచింది. అంతకు ముందు రోజు నైట్ మా ఆయన చాలా లేట్గా వచ్చిండు, ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయిందని చెప్పి నేను లాస్ట్ వీడియోస్లో చెప్పినా కదా. తినేసి పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా ఇదన్నా కొద్దిసేపు పడుకొని ఇస్తుందేమో, పొద్దున్న కొంచెం లేట్ లేద్దాం అనుకున్నాడు. కానీ అను మాత్రం ఫైవ్ థర్టీకి లేచి కూర్చుంది. ఇంకా ఇంకా చేసేదేం లేక ఇంకా ఈయన కూడా లేచిండనమాట. అను లేచిందంటే ఫస్ట్ వాళ్ళ డాడీ లేవాల్సిందే. ఆయన లేవ లేవకపోతే కనుక ఆయన తన పైన ఎక్కి కూర్చోవడము, లేపడము, ఏడవడం ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. ఇంకా లేచే వరకు ఊరుకోదనమాట. ఇది ఇట్లా ఎందుకు తయారైంది అని అంటే, ఒకసారి నాకు జ్వరం వచ్చినప్పుడు నేను పడుకున్నాను, అసలు నాకు వీళ్ళు లేచింది కూడా తెలియదు. అయితే పొద్దు పొద్దున్నే నేను అక్షయ్ పడుకున్నప్పుడు వీళ్ళిద్దరంట ఫైవ్ ఓ క్లాక్ లేచి పొద్దున్నే పార్కుకి వెళ్ళారంట వాకింగ్ చేద్దామని. ఇంక అప్పుడు అలవాటు అయింది దీనికి. నేను పొద్దున్నే లేస్తే మా డాడీ నన్ను పార్కుకి తీసుకెళ్తాడు అనుకుందేమో. ఇంక అప్పటి నుంచి పొద్దు పొద్దున్నే లేవడం, వాళ్ళ నాన్నని లేపడం, బండి కీస్ తీసుకోవడం, బయటికి వెళ్దాం అనడం. వీళ్ళ డాడీకి ఈయన దీనికి ఇదే పని అనుకోండి. ఇంక పొద్దున్న లేస్తే అయితే పార్కుకి వెళ్ళాలి, లేదంటే ఎక్కడికైనా షాప్కైనా వెళ్ళాలి, లేకపోతే ఒక రౌండ్ అయినా ఇట్లా బండి మీద వేసి రావాలి. చిన్నపిల్లలకి బండిని మనం అలవాటు చేసామంటే లైక్ స్కూటీ కానీ బైక్ కానీ ఫస్ట్ స్టార్టింగ్లో మురిపంగానే బాగానే ఉంటుంది, కానీ ఇట్లా పెద్దగా అవుతూ ఉంటే వాళ్ళకు మొండిగా తయారవుతారు అనమాట. ఇంకా బయటికి వెళ్ళొచ్చేదాకా మనం వెళ్ళనీయకపోవడము, బండి ఎక్కించుకొని ఒక రౌండ్ వేసేదాకా మనం కదలనీయకపోవడం ఇట్లా చేస్తూ ఉంటారు. సో బండి ఎక్కగానే ఎంత హ్యాపీగా బాయ్ చెప్తుంది చూడండి. వీళ్ళిద్దరూ ఒక రౌండ్ వేసి వచ్చేసి పాలు తీసుకొని వచ్చారు అనమాట. ఇంకా అనుకి బ్రష్ చేపిద్దామని చెప్పేసి బ్రష్ ఇచ్చినాను, కానీ బ్రష్తో పట్టుకొని మాత్రం తిరుగుతూ ఆడుతూ ఉంటుంది. ఇంకా సపరేట్గా నేను తీసుకెళ్ళి బ్రష్ చేస్తే తప్ప బ్రష్ చేయదు. ఇంకా వాళ్ళ డాడీ అయితే మాత్రం పేస్ట్ ఇచ్చేసి వదిలేస్తాడనమాట. పేస్ట్ మాత్రం తింటూనే ఉంటుంది. ఇంకా వాళ్ళ నాన్న ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. ఇప్పుడు మను ఏం చేస్తే చూడండి, దేవుడి ఫోటోలకున్న బొట్టు అందులోంచి కుంకుమ గంధం అన్నీ తీసి వాళ్ళ నాన్నకి, దానికి, వాళ్ళ చెల్లికి పెడతానే ఉంటుంది. మూడు మూడు సార్లు పెట్టుకుంటారు. ఇంకొకసారి అయితే మొహం నిండా పెట్టేస్తుంది బొట్లు. నేను మాత్రం ఈరోజు పొద్దు పొద్దున్నే తిట్లు తినాల్సి వచ్చింది. వాళ్ళు బయట నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసుకొని మా ఆయన దేవుడి దగ్గర దండం పెట్టుకుంటాడు కదా అని చెప్పేసి అని ఇల్లు అయితే ఊడ్చేసిన ఫస్ట్, పాచికసి ఉండొద్దు కదా అని చెప్పేసి అని. తీరా ఏమైందంటే ఆయన వచ్చేలోపు నేను టీ పెట్టలేదని, బయట వాతావరణం అంత చల్లగా ఉంది, టీ తాగుతారని తెలియదా నీకు, ఇంత కూడా తెలియదు, టీ పెట్టలేదు ఏం పెట్టలేదు అని చెప్పేసి అని నన్ను ఒక రౌండ్ వేసుకున్నారనమాట.
అబ్బా అనవసరంగా మర్చిపోయినా అనిపించింది. నేను ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేయాలి అనే ఇంటెన్షన్తోనే ఉన్నాను, కానీ టీ అంటే చాయ్ పెట్టాలి అని మాత్రం ఆలోచించలేదు. సో పెడదాంలే అనుకున్నాను. ఆయనేమో తొందరగా వెళ్ళాలంట, కొంచెం అర్జెంటుగా వర్క్ ఉందని చెప్పేసి అని. ఇంకా సర్లే ఎంతసేపు ఒక ఫైవ్ మినిట్స్లో అవుతుంది కదా చాయ్ ఉండు అని అంటే, నీ వల్ల ఇట్లా కూర్చోవాల్సి వచ్చింది చూడు, టైం వేస్ట్ అన్నాడు. అంతలోనే అక్షయ్ టేబుల్ ఎక్కిపోయి కింద పడింది. ఇంకా ఆయనకి టీ అయితే పెట్టించేసి తాగిన తర్వాత పిల్లల్ని ఇద్దరు పట్టుకుంటే ఆయన వెళ్ళిపోయిండు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసిన. పొద్దున్నే ఇంకా గిన్నెలన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను. ఆ గిన్నెలన్నీ సదరేసుకోవడము ఒకవైపు, మళ్ళీ టిఫిన్ చేద్దామని చెప్పేసి అని ఉప్మాకి పెట్టేసుకుంటున్నా. ఉప్మా అని అంటే బోరింగ్ కదా, ఉప్మా ఏం తింటామక్క అనుకోకండి. ఉప్మా ఈ నేను చేసే ఈ ఉప్మా మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, రెగ్యులర్ ఉప్మా లాగా కాదనమాట. ఈ ఉప్మాని రెసిపీని నేను మాత్రం నా ఓన్దైతే కాదు, నేను విస్మై ఫుడ్ ఛానల్లో చూసి ఒకసారి నేర్చుకొని చేసుకున్నాను. అప్పటి నుంచి నా ఫేవరెట్ రెసిపీ అయిపోయిందనమాట. అప్పటి నుంచి ఎప్పుడు ఉప్మా చేసినా ఇట్లానే చేసుకుంటాను. ఒకవైపు మాకైతే నాకు అనుకు ఉప్మా చేసుకుంటున్నాను, అక్షయ్కి అయితే ఉగ్గు ఉడికేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ముందు రవ్వని కొలతతోని అంటే ఒక గ్లాస్తో అట్లా రవ్వని వేయించుకొని పెట్టుకోండి, మంచి స్మెల్ వచ్చే వరకు. అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేయించు వేసి వేయించుకోండి. అది వేగిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో ఆయిల్, కొంచెం నెయ్యి, ఇందులోనే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పల్లీలు అంటే పోపు ఎక్కువ ఉండాలన్నమాట. ఉల్లిపాయ మాత్రం అస్సలు వేయద్దు. కొంచెం పచ్చిమిర్చి ఇంకా అల్లం ముక్కలు వేసుకోవాలి చిన్న చిన్నగా కట్ చేసినవి. కరివేపాకు, ఎండుమిర్చి వేసి బాగా వేగిన తర్వాత అందులో ఒకటికి రెండు గ్లాసుల పాలు, ఒక గ్లాస్ నీళ్ళు వేస్తే సరిపోతుంది. సాల్ట్ మాత్రం పొరపాటును కూడా డైరెక్ట్గా వేయొద్దండి, రవ్వలో వేస్తేనే బాగుంటుంది. మిక్స్ చేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించండి. స్టవ్ ఆఫ్ చేస్తే మనకు ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. అంతలోపే అక్షయ్కి కూడా ఉగ్గు రెడీ అయిపోయింది, దాన్ని తినిపించేద్దామని చెప్పేసి అని అనుకున్నాను. అక్షయ్కి తినిపించిన తర్వాత అనుకు కూడా ఉప్మా తినిపించేస్తున్నాను, కొంచెం చల్లారిందని చెప్పేసి అని. ఇంకా నేనైతే టిఫిన్ ఇప్పుడే చేయట్లేదు, దేవుడి దగ్గర దండం పెట్టుకున్న తర్వాత అంటే పూజ చేసుకున్న తర్వాతనే టిఫిన్ చేద్దామని చెప్పేసి అని అనుకున్నాను. అమ్మవారి నవరాత్రులు చేసుకుంటున్నాను కదా, సో యాక్చువల్గా అయితే ఈ వీడియో సండే రోజు మార్నింగ్ వీడియో అనమాట, సండే రోజు ఫుల్ డే వీడియో. అయితే చాలామంది సండే రోజే అమ్మవారికి ఉద్వాసన చెప్పేశారనమాట. అంటే ఆ రోజుకి నవమి నైట్ టైంలో ఉంటుందంట. సో ఆ రోజు నైన్త్ డే కంప్లీట్ పూజ చేసుకొని అమ్మవారిని ఉద్వాసన చెప్పేవారు చెప్పేసుకున్నారు. కానీ నాకు మాత్రం ఎందుకో అమ్మవారిని ఆదివారం నాడు యథాస్థానానికి పంపించాలనిపించలేదు, నెక్స్ట్ డే చెప్పుకుందాం అనుకున్నాను. సో అందుకని అమ్మవారి నవరాత్రులు నేను మండే రోజు మార్నింగ్ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను నేను అమ్మవారికి ఉద్వాసన ఎలా చెప్పుకున్నాను. మండే రోజు వ్లాగ్ మినీ వ్లాగ్ చేస్తాను అనమాట చిన్నగా. అయితే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ నేనైతే టిఫిన్ పెట్టేసుకున్నా. నేనైతే టిఫిన్ కానీ అన్నం కానీ ఏమైనా తింటుంటే వేడి వేడిగా బాగా పొగలు కక్కుతూ ఉండాలి. కానీ చాయ్ మాత్రం చాలా మొత్తం చల్లగా అయిపోయిన దాకా తాగుతాను. మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను వెటకారంగా చూస్తారనమాట, అన్ని టిఫిన్ ఐటమ్స్ తినే తిండి ఏమో బాగా వేడివేడిగా తింటావు, వేడివేడిగా తాగాల్సిన చాయ్ మాత్రం బాగా చల్లగా అయిపోయిన తర్వాత తాగుతావని. సో నేనైతే టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇంకా మాను అక్షయ్ కూడా టిఫిన్ చేసేసి ఆడుకుంటున్నారనమాట కొద్దిసేపు. టిఫిన్ అయిపోయిన తర్వాత పొద్దున మా ఆయనతో తిట్లు తెచ్చి తిట్టించుకున్నా కదా, ఆ ఛాయ్ ఉందన్నమాట. ఛాయ్ని చూస్తే కోపం వచ్చింది, నీ వల్ల ఇవాళ నేను తిట్లు పడ్డానని. సో ఛాయ్ పెట్టేసుకొని వేడి చేసుకొని ఛాయ్ పోసుకున్నాను. బయట వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. అసలు వర్షం పడుతుందో లేదో తెలియట్లేదు. అసలు ఒక సైడ్ వర్షం పడట్లేదు, అట్లానే ఎండ రావట్లేదు, ఎటు కాకుండా ఉంది. ఈ కూల్ కూల్ వెదర్కి హాట్ హాట్ చాయ్ చాలా బాగుంటుంది కదా కాంబినేషన్. అవును, ఇంతకీ మీలో ఎంతమంది టీకి లవర్స్ ఉన్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మీలో ఎంతమందికి పొద్దు పొద్దున్నే చాయ్ కానీ కాఫీ కానీ లేనిది డే స్టార్ట్ అవ్వదు అనేది కూడా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా బయట అయితే పిల్లలు వాతావరణం చల్లగా ఉంది కానీ సండే కదా, ఇంకా వాళ్ళకి దొరికిందే ఛాన్స్. పొద్దున్నుంచి సాయంత్రం వరకు బయట రోడ్ల మీదనే ఉంటారు, ఆడుతూనే ఉంటారు అనమాట. ఇంకా బయట పిల్లలైతే క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇంకా అను అక్షయ్ కూడా ఎప్పుడెప్పుడు మా మమ్మీ డోర్ తీస్తుందా, మేము కూడా బయటికి వెళ్ళిపోదాం గేట్ తీస్తే అన్నట్టు చూస్తున్నారు. కానీ వాళ్ళైతే క్రికెట్ ఆడుతున్నారు, బాల్ గట్టి బాల్తో ఆడుతున్నారు. పిల్లలకి ఇద్దరికి తాకిందంటే మళ్ళీ దెబ్బ బాగా తాకుతుంది కదా అని చెప్పేసి నేను బయటికి వెళ్ళనీయట్లేదు. ఈ పిల్లలకి ఎన్ని బొమ్మలు ఉన్నా ఎంత ప్లేస్ ఉన్నా అటు తిరిగి ఇటు తిరిగి చెప్పుల దగ్గరికి, గేట్ల దగ్గరికి, డోర్ల దగ్గరికి, మెట్ల దగ్గరికి ఇక్కడనే ఆడుతూ ఉంటారు. ఇప్పటిదాకా ఖాళీగానే ఉంది సైకిల్, సైకిల్తో మాత్రం ఆడలేరు. మళ్ళీ ఇద్దరు ఒకేసారి కొట్టుకుంటున్నారు అనమాట. ఇంకా అదే పని. సరే నేను లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అని కిచెన్లోకి వచ్చిన. తోటకూర ఉంది ఫ్రిడ్జ్లో, తోటకూరకి కాంబినేషన్గా పెసరపప్పు వేస్తాను. మా తెలంగాణ స్టైల్లో చాలా బాగుంటుంది కర్రీ, చూద్దురు కానీ. అయితే ఒకవైపు హాట్ వాటర్ పెట్టేసిన వీళ్ళిద్దరికి స్నానం చేపిద్దామని. నిన్న వీడియోలో కూడా మీరు చూస్తే తెలుస్తుంది ఈ సోప్ కోసం వీళ్ళిద్దరు ఎంత కొట్టుకున్నారు అని చెప్పేసి అని. ఆ సోప్ డబ్బా కోసం సోప్ కోసం పిల్లలకైతే స్నానం చేపించేసిన. మా అక్షయ్ చూడండి బుజ్జి బుజ్జిగా ఎంత క్యూట్గా ఉందో. నీళ్ళతో ఆడడం అంటే మహా పిచ్చి వీళ్ళకి. ఇంకా వీళ్ళిద్దరికి స్నానం చేయించిన తర్వాత దేవుడి దగ్గర జయ అనుపో అను విఠల విఠల గోవిందా జయ అను అంటే ఇది వెళ్ళి దేవుడి దగ్గర ఇంకా అగరబత్తీలు ముట్టించినట్టు అగరబత్తి పుల్లలు అన్నీ తీసుకొని పెద్ద బిల్డప్ కొడుతుంది పూజ చేసినట్టు. ఇంకా అదే పని. ఇంక నేనైతే వంట చేద్దామని చెప్పేసి అని స్టార్ట్ చేసినాను. బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. కుక్కర్లో రైస్ అయితే మాకు చాలా ఇష్టం. మెయిన్గా మా హస్బెండ్కి అయితే కుక్కర్లో వండిన అన్నం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే రైస్ కుక్కర్ కాదు, ప్రెషర్ కుక్కర్లో వండిన అన్నము. ఇంకా తోటకూర ఉందన్నాను కదా, సో తోటకూరతోని కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నా. తోటకూర కట్ చేద్దాం అంటుంటే మా అక్షయ్ చూడండి ఇక్కడ ఏం చేస్తుందో. ఫోన్ ఆన్ చేస్తే చాలు కెమెరా కనిపించిందంటే ఇంకొచ్చి కెమెరా ముందు కూర్చొని ముచ్చట్లు చెప్పాలా అని చూస్తుంటుంది. ఏది ఏదేమైనా మా అక్షయ్ని మాత్రం తట్టుకోవడం కష్టం అండి అసలు.
హాయ్.
ఎట్లా అంటే అనుని కొడుతుంది, కొట్టి మళ్ళీ రివర్స్లో ఇదే ఏడుస్తుంది అనమాట, అంత మొండిది.
హాయ్.
ఇంకా నేను తోటకూర అయితే తీసుకొని కట్ చేయడం అయితే స్టార్ట్ చేసినాను కర్రీ కోసం అని చెప్పేసి అని. పెసరపప్పు ఆల్రెడీ నానేసి పెట్టుకున్నాను కొంచెం ఒక వన్ గ్లాస్ దాకా. మీరు ఎప్పుడైనా సరే ఆకుకూరలు తెచ్చుకున్నప్పుడు తోటకూర కానీ మెంతికూర ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కొంచెం ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ వస్తాయి కదా, అవన్నీ తీసేసి అందులో మధ్యలో దులిపేసి మళ్ళీ కవర్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మొన్న ఒక న్యూస్ చూసిన నేను, ఇట్లా ఎవరో కూరగాయలు తెచ్చుకుంటేనంటే ఆకుకూరలు తెచ్చుకుంటే అట్లనే కట్టలు కట్టేసి డైరెక్ట్గా ఆమె మొత్తం వలచకుండా, అంటే బాగా దులిపి చూడకుండా ఏం చేయకుండా డైరెక్ట్గా కట్టగా ఉంటుంది కదా, కట్టలు కట్టిస్తారు కదా మనకు మార్కెట్లో, ఆ కట్టలను అట్లనే కట్ చేసి వంట చేయపోయిందంట. తీరా అందులో పాము ఉందంట, చిన్నది పాము. అది అది కూడా ఆమె కూరగాయలు ఎట్లయితే కట్ చేసిందో అట్లా కట్ అయిపోయిందంట. సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా అదనే కాదు, ఏమైనా పురుగులు ఉన్నా ఏమున్నా ఆకుకూరలలో ఉంటే, ఇప్పుడు మెయిన్ వర్షాకాలం కదా, సో మనం చూసుకొని తీసుకోవాలి. ఏదైనా వంట చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్ ఆకుకూరలు తెచ్చుకుంటే మాత్రం అసలు డైరెక్ట్గా అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టుకోకండి. ఇట్లా మంచిగా ఒకసారి బాగా దులిపి చూసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈవెన్ మనం అట్లా కట్టెలన్నీ విడదీసి తీసి పెట్టుకుంటే కనుక ఆకుకూర అనేది తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటుంది మన ఫ్రిడ్జ్లో. మా ఆయన్ని కూరగాయలు తీసుకురమ్మంటే మార్కెట్ నుంచి తెస్తే అన్ని రకాల కూరగాయలు తెస్తాడు, కానీ ఇంటి పక్కన ఉన్న షాప్ దగ్గర నుంచి ఎక్కడి నుంచో తెస్తే మాత్రం కరెక్ట్గా ఆయన తెచ్చే రెండే రెండు కూరగాయలండి. ఒకటి తోటకూర లేదా మెంతికూర, లేదు అని అంటే బెండకాయలు తీసుకొస్తాడు. ఈ మూడు కూడా టైం టేకింగే కదా. తోటకూర అంటే కొంచెం కట్ చేసి మనం కూర చేసేసుకోవచ్చు, ఫాస్ట్గానే అయిపోతుంది. కానీ మెంతికూర మాత్రం ఒలవాలంటే చాలా కష్టం, ఒక్కొక్క ఆకు తెంచుతూ ఉండాలి కదా. ఇంకా బెండకాయల సంగతి అంటారా, బెండకాయలు కడిగి వాటిని కొంచెం సేపు గాలికి వేసి జిగురు పోతుంది కదా, అందు గురించి మళ్ళీ కట్ చేసుకొని కూర వండడం టైం టేకింగే, అది కట్ చేసుకోవడం కూడా టైం టేకింగే. కొంచెం తోటకూర అయితే పర్లేదు, ఫాస్ట్గానే అయిపోతుంది అనిపిస్తుంది నాకు. ఒక్కోసారి అయితే బెండకాయ కూర వండాలంటే మాత్రం ఏడుపు వస్తుంది నాకైతే, అసలు తినాలని కూడా తినిపించాను అనిపించదు. ఏం చేస్తాం, మనం తిన్నా తినకపోయినా పిల్లలకి మాత్రం అన్నీ అలవాటు చేయాలి కదా, అందుకని ఇంకా ఏది తీసుకొచ్చినా కాదు అనుకుంటా వండుతాను. సో ఒకటే వేలో వండితే కర్రీ బోరింగ్గా అనిపిస్తుంది, తినాలనిపించదు అని చెప్పేసి అని బెండకాయ అయినా ఏదైనా కూడా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఈవెన్ నేను యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలామంది విస్మై ఫుడ్లో కానీ, అమ్మ చేతి వంటలో కానీ, శ్రావణి కిచెన్లో కానీ చాలా మటుకు రెసిపీస్ వాళ్ళ ఛానల్లో చూసి కొత్త కొత్త వంటలన్నీ ట్రై చేస్తూ ఉంటాను. నిజానికి నాకు కుకింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. మా అక్క దగ్గర కూడా నేర్చుకున్నాను నేను. అంటే మా అక్క అంటే సొంత అక్క కూడా కాదు, మా చిన్న మామయ్య అవుతుంది అనమాట. తను రీసెంట్గా చనిపోయింది. సో నేను వంటలన్నీ మ్యాక్సిమం ఎక్కడ నేర్చుకున్నానంటే తన దగ్గరే. మా అక్క నేను ఉన్నామంటే ఈజీగా ఒక వంద మందికి వండేయగలము అనే అంత కాన్ఫిడెన్స్ ఉండేదన్నమాట. అంత బాగా చేస్తుంది తను వంటలు. సో తననైతే చాలా మిస్ అవుతున్నా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ. ఇంకా మా అచ్చుకైతే ఫోన్ కావాలంట. ఫోన్ ఇవ్వకపోతే తీసి బండకు కొడుతుంది. దానికి ఏమన్నా కావాలి అని అడిగింది ఏడ్చిందంటే ఇవ్వకపోతే పట్టుకొని తీసి గోడలకి వేసి కొడుతుంది, కింద వేసి కొడుతుంది. అంత రౌడీ రాణి తయారైపోతుంది మా అక్షయ్ అయితే. చూస్తున్నారు కదా ఎంత చెత్త వచ్చేసింది మొత్తం ఆకుకూర నుంచి, అంతా బాగా పండిపోయిన ఆకు మొత్తం పిచ్చి ఆకులు అవన్నీ ఉన్నాయి అందులో. సో అవన్నీ డైరెక్ట్గా మనం అట్లనే కట్ చేసుకొని వేసుకుంటే మన హెల్త్కి మంచిది కాదు కదా. సో మనం తినే ఆకుకూరలు వేరు, పిచ్చి ఆకులన్నీ వేరు. సో అవన్నీ సపరేట్ చేసుకొని మనం నీట్గా కట్ చేసుకోవాలి. నేను తోటకూర కట్ చేసడం ఏమో కానీ మా అను మాత్రం ఇక్కడే వంట కూడా చేసేస్తుంది. స్పూన్ తెచ్చేసుకుంది, అక్కడనే కలిపేస్తుంది. ఆ తోటకూర కట్ చేయడం అయిపోయే లోపు అక్షయ్ అయితే పడుకుండిపోయింది. చూద్దురు కానీ నన్ను వంట చేసుకొని ఇస్తుందా ఎప్పుడు లేస్తుంది అని చెప్పేసి అని. నేను కిచెన్లోకి వచ్చి తోటకూర కట్ చేసింది కడుగుదామని చెప్పేసి అని కడాయి పెట్టుకున్నానో లేదో అక్షయ్ లేచిందండి. అవును ఇప్పుడే కదా పడుకుంది, అప్పుడే లేచిందా అనుకుంటారా, లేచింది మరి అంతే, ఇంకేం చేస్తాం. సో ఈ ప్రాసెస్ అయితే చూసేయండి. కర్రీ చాలా టేస్టీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
ముందు ఒక గిన్నెలో ఇట్లా మొత్తం మనం తోటకూర ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో అది మొత్తం కడిగేసి వేసుకొని అందులోని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోలేదు, నవరాత్రులు అయిపోయేదాకా వాడట్లేదు కదా. సో మీరైతే ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కర్రీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అంతే. ఎంత క్విక్గా అంటే అంత క్విక్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఈ రెసిపీ మాత్రం పక్కా ట్రై చేయండి. కొంచెం పెసరపప్పు బాగా ఉడికినట్టు మనకు తెలిసిపోతుంది కదా, అప్పుడు స్టవ్ ఆపేస్తే సరిపోతుంది. ఇంకా పెసరపప్పు ఈ తోటకూర గట్టి కూర కదా, దీనికి కాంబినేషన్గా చారు చేసుకుందాం అని చెప్పేసి అని చారు చేస్తున్నాను. రెగ్యులర్గా అయితే నేను టమాటా చారు కానీ లేదంటే చింతపండు రసం చారు కానీ పెడుతూ ఉంటాను. కాకపోతే ఉల్లిపాయ ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చారు అంటే అంత బాగుండదు కదా, అందుకని నేను పెరుగు చారు పెట్టేసుకుంటున్నా. ఇందులో పోపు వేసేసుకొని అందులో చిన్న చిన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కలు వేసేసుకొని పోపు వేసుకొని కలిపేసుకున్నాను అనమాట, సాల్ట్ వేసి పెరుగులో. సో పెరుగు చారు రెడీ, అన్నం రెడీ, నెక్స్ట్ తోటకూర కూడా రెడీ అనమాట. సో కుక్కర్లో వండిన అన్నం అయితే చాలా పువ్వులు పువ్వులుగా మెత్త మెత్తగా చాలా బాగుంటుంది, వెన్నలా కరిగిపోతుంది నోట్లో అయితే. ఇంట్లో ఎంతమందికి ఇట్లా కుక్కర్లో వండుకునే అన్నం అంటే ఇష్టం అనేది కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. సో అన్నం కూర చారు రెడీ అయిపోయింది కదా, అనుకు తినిపిద్దామని చెప్పేసి అని పెట్టుకుంటున్నాను. మీకు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మనం అన్నం పెట్టుకునేటప్పుడు ప్లేట్లో ఫస్ట్ కర్రీ మాత్రమే వేసుకోవాలండి, డైరెక్ట్గా వైట్ రైస్ పెట్టుకోవద్దు. లైక్ పులిహోర కానీ లేకపోతే బగారా రైస్ కానీ ఇట్లాంటి రైస్ అయితేనేమో రైస్ వేసుకోవచ్చు, కానీ వైట్ రైస్ మాత్రం అస్సలు డైరెక్ట్గా ప్లేట్లో పెట్టుకోకూడదంట. ఫస్ట్ కర్రీ కానీ నెయ్యి కానీ కొంచెం పచ్చడి కానీ ఏదన్నా వేసుకున్నాకని మనం అన్నం అనేది పెట్టుకోవాలి. అనుకి అన్నం తినిపించేసిన తర్వాత ఇంకా నేను కూడా అన్నం తినేస్తున్నాను. మా హస్బెండ్ వస్తారేమో అని ఫోన్ చేస్తే లంచ్కి తను రారంట, బిజీ ఉన్నారంట సండే అని చెప్పేసి అని. ఇంకా మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే కనుక ఇదే పని చేస్తూ ఉంటారని చెప్పేసి అనండి. ఎందుకంటే ఫ్రిడ్జ్ దగ్గర మనం ఉల్లిపాయలు వేసి పెట్టుకుంటాం కదా, అవి వలచడం, కిందంతా చెత్త పడేయడం, ఇదే పని పిల్లలకి. సో ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు, మన పని మనం చేసుకోవాల్సిందే. అక్షయ్కి నేను ఇంట్లోనే సెర్లాక్ ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా, ఆ సెర్లాక్ పౌడర్ అయితే అయిపోయిందనమాట. మనం బయట తెచ్చుకునే సెర్లాక్లు పౌడర్లో ఎక్కువ షుగర్ కంటెంట్ ఉంటుందంట, దానివల్ల పిల్లలకి తొందరగా డయాబెటీస్ వస్తుందంట చిన్న ఏజ్లోనే. ఇలాంటి రిస్క్ అవన్నీ మనం పడడం ఎందుకు చెప్పండి. ఎప్పుడో ఒకసారి మనం ట్రావెలింగ్లో ఉన్నప్పుడు బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే ఓకే, కానీ ఇంట్లో మాత్రం రెగ్యులర్గా రెగ్యులర్ సెర్లాక్ మాత్రం యూజ్ చేయకండి. ఇంకా దానికి బదులు స్లర్ ఫామ్లో నుంచి చాలా బాగున్నాయి సెర్లాక్, రాగివి అట్లాంటివి, అవి ట్రై చేయండి నెస్లీ కంటే కూడా. ఈ సెర్లాక్ ఎలా చేయాలి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని అని చెప్పేసి అని నేను మన ఛానల్లో హోమ్ మేడ్ బేబీ సెర్లాక్ అనే వీడియో అప్లోడ్ చేశాను అనమాట. అది మీరు సిక్స్ మంత్స్ బేబీస్ నుంచి one year two years plus babies వరకు కూడా తినిపించుకోవచ్చు. మా అన్నయ్యకి మొన్న మొన్నటి దాకా కూడా నేను అక్షయ్తో పాటు కూడా సెర్లాక్ అది నేను ఇంట్లో చేసుకున్న సెర్లాక్ తినిపించేసిన. ఈవెన్ ఉగ్గు కూడా పెట్టేస్తూ ఉంటాను ఒక్కోసారి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.
అను అయితే కొద్దిసేపు పడుకొని లేచింది కానీ అక్షయ్ మాత్రం పడుకోలేదు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుకున్నాను చాలా రోజుల తర్వాత. వాళ్ళ నాన్న మధ్యాహ్నం ఉంటే మాత్రం వాళ్ళ నాన్నని పడుకోనియరు, మమ్మల్ని అస్సలు పడుకోనియరు అనమాట. వాళ్ళు పడుకోరు, ఆడుతూనే ఉంటారు ఎంతసేపు బయటికి తీసుకెళ్ళమని. ఇంకా సో వాళ్ళ నాన్న రాలేదు కాబట్టి ఇద్దరిని పడుకోబెట్టేసి నేను కూడా వాళ్ళతో పాటు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఒక నాప్ వేసిన. ఇంకా మళ్ళీ లేవగానే మన పనులు మనకు ఉంటాయి కదా, తీరా అన్నం కూర అవన్నీ అట్లనే ఉండిపోయినాయి. మా ఇంట్లో మాత్రం కర్రీ మాత్రం అయిపోవాలి అని అంటే మా హస్బెండ్ తింటేనే, నేను మాత్రం కర్రీ చాలా అంటే చాలా తక్కువ తింటాను. చాలాసార్లు మా ఆయన నన్ను తిడుతూ ఉంటాడు, నువ్వు అసలు కర్రీయే కలుపుకోవు, అట్లాంటప్పుడు కర్రీ వండుకోవడం ఎందుకు, తినడం ఎందుకు, డైరెక్ట్గా ఏ నీళ్ళు పోసుకొని తినేయొచ్చు కదా అని. ఈ విషయంలో మాకు రోజు గొడవే. ఈవెన్ ప్రెగ్నెన్సీ అప్పుడైతే చాలా తిట్టేవాడు నన్ను, అసలు అన్నం తింటే అన్నంలో ఏముంటుంది, అసలు కర్రీస్ తిననే తినము అని. ఏమో ఒక్కొక్కరికి ఒక్కోలాగా అలవాటు ఉంటుంది కదా. సో సాయంత్రం అయితే నేను జడేసుకుంటున్నా, జడేసుకుంటుంటే మా అను వచ్చి మాత్రం నా జడతోనే ఆగుతుంటుంది, ఆడుతూ ఉంటుంది ఒక్కోసారి. ఈ మధ్య ఏం చేస్తుందంటే నా జుట్టు దొరికిందనుకోండి, జడ జడను పట్టుకొని తిరుగుతూ ఉంటుంది, దానికి ఏదో బొమ్మలాగా అయిపోయింది నా జడ. ఇంకా జడ వేసేసుకొని మళ్ళీ నేను ఈవినింగ్ పూజకి రెడీ అయిపోదామని చెప్పేసి అని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో స్నానానికి వెళ్ళే ముందు జడేసుకుంటే ఏంటంటే మనకి మళ్ళీ వచ్చిన తర్వాత జడేసుకునే పని ఉండదు. నా హెయిర్ ఆయిల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక హెయిర్ ఆయిల్ వీడియో కూడా చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. బిఫోర్ మ్యారేజ్ అయితే నాకు హెయిర్ చాలా అంటే చాలా థిక్గా ఉండేది, అసలు జడ వేసుకోవాలంటే చేతులు నొప్పి వస్తుండే అనమాట, అంత బాగుంటుండే. అయితే అప్పుడు మా మమ్మీ నాకు కరివేపాకు వేసిన ఆయిల్ పెడుతుండే, నాకు మా ఇద్దరు చెల్లెళ్ళకు కూడా. సో పెళ్ళి తర్వాత నాకు పీసీఓడి రావడం, అప్పుడు కూడా బాగా హెయిర్ ఫాల్ అయ్యింది. అందువల్ల నేను మళ్ళీ కరివేపాకు జస్ట్ ఈ పువ్వులు, మందారం పువ్వులు ఇవన్నీ వేసుకొని హెయిర్ ఆయిల్ రెడీ చేసుకున్నాను. ఆ ఆయిల్ నాకు మళ్ళీ బాగా పనిచేసింది. వన్స్ అను పుట్టిన తర్వాత ఇంకా మనకి పిల్లలు పుట్టిన తర్వాత అసలు బ్యూటీ మీద ఇంట్రెస్టే ఉండదు కదా. సో నేను ఇంకా ఆయిల్ కానీ ఫేస్కి కానీ మనం అప్లై చేసుకోవడం కానీ అన్నీ మానేసిన. మళ్ళీ సివియర్గా అక్షయ్ పుట్టిన తర్వాత ఫుల్గా హెయిర్ ఫాల్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా హెయిర్ని పట్టించుకోకుండా అట్లనే వదిలేస్తే ఉన్న జుట్టు మొత్తం ఊడిపోయేలా ఉందని చెప్పేసి అని మళ్ళీ హెయిర్ ఆయిల్ అయితే చేసుకోవడం స్టార్ట్ చేసిన. మళ్ళీ లాస్ట్ త్రీ మంత్స్ నుంచి చేసుకుంటున్నా, మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంది నాకు. ఇంకా ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ బయట ముగ్గేసేసుకొని పూజకైతే రెడీ అయిపోయాను అనమాట. నేను ఇందాక కట్టుకున్న శారీ నేను లాస్ట్ వినాయక చవితి అప్పుడు కట్టుకున్నాను, దేవుడి దగ్గర పూజ దగ్గర మా గల్లీలో వినాయకుడిని పెట్టినప్పుడు. అప్పుడు ఆ బ్లౌజ్ అయితే చాలా టైట్గా ఉంటుండే, అంటే మంచిగానే ఉన్నాను. సో ఏమో తెలియదు, సడన్గా ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన నుంచి ఇంట్లో వర్క్ ఎక్కువైపోయింది, పిల్లలు పెద్దగా అవుతున్నారు, ఇంకా వాళ్ళిద్దరు బాగా అక్షయ అను పరిగెత్తడం, వాళ్ళని చూసుకోవడం అదే సరిపోతుంది. ఇంకా అసలు రెస్ట్ ఉంటలేదు, మెయిన్ చెప్పాలంటే సరిగా నిద్ర ఉండట్లేదు అనమాట. అందుకే బక్కగా అయిపోతున్నానేమో అనుకుంటున్నా. సో ప్రసాదం కోసం అని చెప్పేసి అని పులిహోర చేస్తున్నాను నేను. ఈ పులిహోర మీరు ఒకసారి ట్రై చేయండి, టెంపుల్ స్టైల్లో వచ్చినట్టు వస్తుంది, ఈజీగా క్విక్గా అయిపోతుంది. మీరు ఎక్కడైనా ట్రావెలింగ్లో ఉన్నా, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నా, ట్రైన్ జర్నీలో అట్లాంటి టైంలో మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుంది పులిహోర. పక్కా మనకి టెంపుల్ స్టైల్లో టేస్ట్ వస్తుందన్నమాట. చేయడానికి మాత్రం చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎట్లయితే రెగ్యులర్గా పులిహోర చేసుకుంటాం అట్లనే లైక్ పోపు వేసుకోండి, ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవా జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఎక్కువ వేసుకోవాలన్నమాట. పోపు కూడా ఎక్కువ ఉండాలి. ఇవి వేసుకొని పసుపు వేసుకున్న తర్వాత బాగా చింతపండు గుజ్జేసేసుకోవాలి. చింతపండు గుజ్జేసుకొని మంచిగా కలిపేసుకుంటే మనకు ఆయిల్ అంతా కూడా బాగా పైకి తేలేదాకా ఉడికించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూ మనకి సాల్ట్ అంటే అన్నానికి తగ్గట్టుగా ఎంత కావాలి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలన్నమాట. నేను అన్నం ఉడికించేటప్పుడు కూడా అన్నంలో సాల్ట్ కొద్దిగా రెండు చుక్కలు నూనె వేసి ఉడికించుకున్నాను. సో that అన్నం పలుకుల అంటే పొల్లు పొల్లుగా వస్తుంది, ముద్దలు కాకుండా అని చెప్పేసి అని. ఇక్కడ ఇంకో టిప్ అండి, ఇందులో చింతపండు ఉడుకుతుంటుంది కదా, అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోవాలన్నమాట. బాగా పులుపు ఏమన్నా ఉంటే కనుక అది కంట్రోల్ అయిపోయి మంచిగా ఫుల్ టేస్టీ వస్తుందన్నమాట పులిహోర. లైక్ మనకి ప టెంపుల్లో ఇస్తారు కదా ప్రసాదం, ఆ టేస్ట్ వస్తుందన్నమాట. మరోవైపు నేను అక్షయ్కి అయితే ఇక్కడ సెర్లాక్ ప్రిపేర్ చేసుకున్నాను కదా మధ్యాహ్నం, ఆ పౌడర్ అయితే ఉడికించి పెట్టేసుకున్నాను. సెర్లాక్ రెడీ అయిపోయింది అక్షయ్ది. నాకు పులిహోర కూడా రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర దీపం పెట్టేసుకొని పూజ చేసుకోవడమే అనమాట. మొన్న మొన్ననే వారాహి నవరాత్రులు స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది. అంతలోనే తొమ్మిదో రోజు కూడా వచ్చేసినాము. అంతా అమ్మ దయ. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి చేసుకోవాలి అనుకున్నాను కానీ చేసుకోలేకపోయినా తన దయ వల్ల ఈసారి మాత్రం అమ్మవారికి నవరాత్రులు కంప్లీట్గా నైన్ డేస్ చేసుకోగలిగిన. ఈవెన్ నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లానే అమ్మవారి దయ వల్ల చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఇంక పూజ అయిపోయిన తర్వాత మా పిల్లలు మేము కూర్చొని దేవుడి దగ్గర దండం పెట్టేసుకొని అమ్మవారికి పూజ చేసిన తర్వాత తీర్థప్రసాదాలు అయితే పిల్లలకి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా అనుకైతే అన్నం తినిపించేసినాను. అక్షయ్ మాత్రం పడుకుంటుందేమో అని చూస్తున్నా కానీ పడుకోవట్లే. అనుకు ఆల్రెడీ నిద్ర వస్తున్నట్టుంది, వెళ్ళిపోయి మంచం మీద పడుకుంది. రాసుకుంటుందేమో అని చెప్పేసి అని ఒక బు ఒక బుక్కు, పెన్సిల్, పెన్ను ఏదో ఒకటి ఇస్తే రాయడం తప్ప అన్నీ చేస్తుంది. గోడలు గీయడము, బుక్ మీద చింపేయడం పేపర్లు అవన్నీ. సో అక్షయ్కి కూడా ఆల్రెడీ సెర్లాక్ ఉడికించి పెట్టుకున్నా కదా, సో సెర్లాక్ తినిపించేసినాను అనమాట. మా కోసం అయితే చపాతీ పిండి ఆల్రెడీ తడిపేసింది ఉండే. మధ్యాహ్నం ఈయన రాలేదు కాబట్టి మధ్యాహ్నం అన్నం, ఈ కర్రీ అట్లానే ఉంది. కర్రీ కూడా చపాతీ కానీ జొన్న రొట్టెల్లో కానీ చాలా బాగుంటుంది. ఈవెన్ వైట్ రైస్లోకైనా కూడా చాలా చాలా బాగుంటుంది నేను చూపించిన తోటకూర కర్రీ. ఇంకా చపాతీ చేయడం కూడా అయిపోయింది. ఈయన వచ్చేసరికి లేట్ అయిపోతుంది, ఎట్లాగో సండే కదా నైట్ అని చెప్పేసి అని నేను అన్నం పెట్టేసుకొని తినేస్తున్నాను. నేను తింటుంటే కూడా వీళ్ళు వచ్చి నా దగ్గర వచ్చి అయితే అంతగా సతాయించరు, నా ప్లేట్లో నుంచి తీసుకోవడం తినడం లాంటి ఎక్కువ మాట చేయరు. కానీ వాళ్ళ నాన్న ఉన్నాడంటే మాత్రం ఎక్కడ లేని గారాబం వీళ్ళిద్దరికీ. ఆయన అసలు అన్నం తిన్నియరు, మెయిన్ ప్లేట్ మాత్రం ఇద్దరం లాగేసుకుంటారు అనమాట. అట్లా చేస్తారు. నా దగ్గర మాత్రం వీళ్ళ పప్పులు మాత్రం అస్సలు ఉడకవు. నేను తినేసిన అసలు ఇంక పడుకుంటారేమో అంటే పడుకోకుండా మా అక్షయ్ ఆటలు చూడండి అసలు. ఇంక ఇదే పని. పడుకోండి అంటే పడుకోకుండా కళ్ళద్దాలు పెట్టుకుందామా, ఆడుకుందామా, అలా చేద్దామా అని చేస్తూ ఉంటారు అనమాట. అండ్ ఈ వీడియో కనుక మీరు ఎవరైనా నా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి. సో that నేను ఫర్దర్గా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ రెగ్యులర్ vlogs videos just స్టార్టింగ్ కాబట్టి చేస్తున్నాను. కాకపోతే మన రెగ్యులర్ వ్లాగ్స్లో చాలా మంచి మంచి కంటెంట్ మీతో డిస్కస్ చేసుకోబోతున్నాను. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి. అంటే రోజు నైట్ ఫుల్ వర్షం పడింది కదా, సో మా ఆయన అయితే ఫుల్గా తడిచిపోయి వచ్చేసిండు. అను అక్షయ్ ఇంకో పది నిమిషాల్లో పడుకుంటారు అనే టైంకి వచ్చిండు అనమాట. ఒకవైపు ఆయనేమో ఫుల్గా తడిసిపోయిండు, వీళ్ళిద్దరేమో ఎత్తుకోమని ఇంకా నువ్వు ఫస్ట్ వాష్రూమ్లోకి వెళ్ళిపోయి డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాను. అందు గురించి అను అంతలా ఏడుస్తూ నించుంది. ఇంకా బయటికి రాగానే వాళ్ళ నాన్నని ఎత్తుకొని తనివి తీరా ముద్దాడేదాకా తనకి సాటిస్ఫాక్షన్.
నాన్న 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 నాన్న.
చూడండి మా అక్షయ్ ఎంత ముద్దు ముద్దుగా నాన్న నాన్న అంటుందో. ఇంకా తనకి డిన్నర్ చేసేయమని పెట్టిచ్చేసినాను. ఇంక ఇద్దరు అంతే వాళ్ళ నాన్న మీద ఎక్కి కూర్చున్నారు, ఇంకా దిగరనమాట, ఆయనను తినియరు. ఇంకా అదే పని వాళ్ళది. టైం అయితే ఆల్మోస్ట్ టెన్ అవుతుంది. ఇద్దరిని పడుకోబెడదామని చెప్పి చూస్తుంటే పడుకోకుండా ఈ టైంలో వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలంట. ఎందుకు ఇది అని అంటే మధ్యాహ్నం వాళ్ళ డాడీ రాలేదు కదా ఇంటికి, మధ్యాహ్నంది ఇప్పుడు ఈవినింగ్ టైంలో అంటే నైట్ టైంలో అయినా సరే తీసుకెళ్ళిపోవాలి. ఇద్దరు అయితే చెప్పులు వేసుకొని రెడీగా ఉన్నారు. ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే అను చెప్పులు వేసుకొని, ఇంకా అక్షయ్నైనా నేను పడుకోబెడదామా అనుకుంటే నా దగ్గరికి రాదంటది, అది కూడా చెప్పులు వేసుకుంది. సరే బయట వర్షం పడుతుంది కదా చూపిస్తే ఒకసారి మర్చిపోతారులే అనుకున్నాం, కానీ అను అయితే వర్షం పడుతులే పడుతుందిలే అని అర్థం చేసుకుంది. కానీ అక్షయ్ మాత్రం వర్షం పడ్డా ఏమైనా సరే నేను మాత్రం బయటికి వెళ్ళాల్సిందే, నేను ఎవరి మాట వినను సీతయ్య అన్నట్టు బయట నించుంది. మేము డోర్ వేసుకుందామంటే కూడా ఇంట్లోకి రాను అంటుంది. ఇదన్నమాట పరిస్థితి మా ఇంట్లో. సో ఎట్లా అట్లా తిప్పలు పడి అనునైతే పడుకోబెట్టినాం, కానీ నేను మాత్రం డీల్ చేయడం చాలా కష్టం. సో నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, కొద్దిసేపు అక్షయ్ని చూసుకో అంటే సరే అన్నాడు. కానీ అది మాత్రం కిచెన్లోకి వెళ్ళి సామాన్లన్నీ పడేస్తుంది, తిక్క తిక్క చేస్తుంది బయటికి తీసుకెళ్ళట్లే అని. సో నీతో అయ్యే పని కాదులే అని చెప్పేసి నేను నా ఫోన్ పక్కన పడేసి మళ్ళీ అక్షయ్ దగ్గరికి వెళ్ళిపోయినా పడుకోబెడదామని చెప్పేసి అని. ఆల్రెడీ అంత ముందు రోజు తనకి నా నిద్ర లేదు, మళ్ళీ ఈ రోజు కూడా ఇదే పని, వీళ్ళిద్దరు ఇదే పంచాయతీ పెడతారని చెప్పేసి అని అనుకున్నాను. సో నా దగ్గర వచ్చి తీసుకొని కూర్చోబెట్టుకుంటే ఇట్లా ఆటలు ఆడుతూ కూర్చుంటుంది. ఫోన్ ఆన్ చేస్తే చాలు హాయ్ హలో అని చెప్తూ ఉంటుంది అనమాట. సో ఇది మా ఫుల్ డే వ్లాగ్. మీకు ఎట్లా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ పిల్లలు కూడా ఇంతే అల్లరి చేస్తున్నారా, ఇట్లాగే ఉంటున్నారా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ అప్కమింగ్ వీడియోస్లో మంచి మంచి వీడియోస్తో మంచి మంచి మాటలతో మేము ముందుకు వస్తాను. ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.